శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఫిబ్రవరి 2025 కుంభరాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ నెల చాలా మిశ్రమంగా ఉంది. ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మరియు బుధుడు 12వ ఇంట్లో ఉంటున్నారు. దీని కారణంగా అధిక ఖర్చులు ఉండబోతుంది. మీ కెరీర్ పరంగా చూస్తే చాలా చాలా మార్పులు అనేటివి వచ్చి ఆ మార్పుల వల్ల గందరగోళంగా వ్యాపారంలో ఉండబోతోంది. మీ వ్యాపార వృద్ధి సానుకూలత సంకేతాలను పెంపొందించుకునేందుకు చాలా చాలా మంచి అవకాశాలను కూడా పొందుతారు. ఆ అవకాశాలు చేజిక్కుంచుకొని విజయవంతమైన ఫలితాలను పొందుతారు. ఈ నెలలో కుటుంబ వ్యవహారాలకు వస్తే కుటుంబ సభ్యులతో చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ఈ నెల మొత్తం దేవతల గురువైనటువంటి బృహస్పతి 4వ ఇంట్లో ఉంటున్నందువలన కుటుంబ సంబంధాలలో పరస్పర ప్రేమ అనురాగం పెంపొందించుకుంటారు. ఈ నెలలో కుటుంబంతో బాగా కలిసి మంచి మంచి కార్యక్రమాలు చేపడతారు. మీ జీవితాన్ని సంతోషంగా చేసుకునేందుకు మీరు చేసే ఏ ప్రయత్నమైనా ఫలిస్తుంది. 4వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో 2వ ఇంట్లో ఉన్నందువల్ల కుటుంబ ఆదాయం మెరుగుపడుతుంది. ఆస్తి లాభాలు సంబంధానికి వస్తే ఆస్తులు కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ నెల ప్రారంభంలో 12వ ఇంట్లో ఉన్నటువంటి బుధుడు మీ భాగస్వామి వ్యాపార రంగాల్లో కొత్తదనంగా మార్చబోతున్నాడు. అలాగే కుజుడు ఈ నెలలో 5వ ఇంట్లో ఉంటున్నందువలన ఒత్తిడి, వాదనలు, కొద్దిపాటి వాగ్వాదాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీ ఆర్థిక విషయాల గురించి అయితే ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ప్రారంభంలో బుధుడు మరియు సూర్యుడు 12వ ఇంట్లో ఉన్నందువలన ఖర్చులను పెంచడానికి దారితీస్తుంది. మీరు మీ ప్రేమ సంబంధ బాంధవ్యాల్లో డబ్బు పెట్టడానికి ఆలోచించకుండా డబ్బును వెచ్చిస్తారు. అలాగే వివాహం చేసుకున్నట్లయితే మీ పిల్లల కోసం మీరు చేసే ఏ ప్రయత్నమైనా, ఏ ఖర్చైనా మీకు సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. మీ వ్యాపారాలు మరియు వివాహానికి సంబంధించిన ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆరోగ్యపరంగా ఈ నెల సగటుగా ఉండే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈ నెలల ప్రారంభంలో కేతువు 8వ ఇంట్లో, రాహువు ఇంకా శుక్రుడు 2వ ఇంట్లో, బుధుడు మరియు సూర్యుడు 12వ ఇంట్లో ఉన్నందువలన 27వ తారీఖు తర్వాత బుధుడు, శుక్రుడు మరియు రాహువు ఇప్పటికే ఉన్న మీ 2వ ఇంటికి వెళ్తారు. అంటే కొద్దిపాటి హెల్త్ ఇష్యూస్ అనగా పంటి నొప్పి, నోటి పుండ్లు, జుట్టు రాలడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెలలో మీరు మీ కళ్ళ పట్ల మరింత శ్రద్ధ వహించవలసి ఉంటుంది. కంటి సంబంధిత సమస్యలు మిమ్మల్ని బాధించకుండా నిరోధించడానికి మీ కాళ్లను తరచుగా శుభ్రంగా ఉంచుకొని నీటితో కడుక్కొని మరియు మీరు ఏవైనా పనులు ప్రారంభిస్తే ఆ పనులు సజావుగా జరుగుతాయి. అలాగే ఈ మాసమంతా మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటంటే మీరు ప్రతి శనివారం శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించడం, ప్రతి సోమవారం శివునికి పంచామృతాలతో అభిషేకం చేయించడం ద్వారా మీ జీవితంలో ఉన్న లోటుపాట్లు వెళ్ళి అననుకూల పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతాయి. ధన్యవాదములు.